పటాన్ చెరు తెల్లాపూర్ మున్సిపాలిటీ కొల్లూరులో తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన 2 పడక గదుల సమూహం కొల్లూరు 1 గృహ సముదాయంలో పోలీసులు ప్రతి ఫ్లాట్కి వెళ్లి తనిఖీలు నిర్వహించి వివరాలు సేకరించారు. ఆధార్ కార్డులో వివరాలు ఆన్లైన్లో పరిశీలించారు. ఫ్లాట్ ఓనర్స్కి ఏసీపీ నరసింహారావు సూచనలు, సలహాలు అందజేశారు. నేరాలు, అక్రమాలకు పాల్పడకుండా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా ఉంటే తమకు సమాచారం ఇవ్వాలని చెప్పారు.
ఇచ్చినవని అమాయకుల మీద లేనిపోయిన ఆరోపణలు చేయొద్దు. ఇట్లా ఓపెన్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఫలానా వాళ్ళు తప్పు చేస్తున్నారని మీరు చెప్తే మేము వెరిఫై చేసుకుంటాం. అంతేగాని మీరు అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పరిచయాలు పెంచుకొని అసలు ముక్కు మొహం తెలవకుండా కూడా వాళ్ళతో పరిచయాలు పెట్టుకొని కన్న తల్లిదండ్రులనే మోసం చేసి వెళ్ళిపోతున్నారు. తర్వాత అనవసరంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్య కొన్ని కేసులు కూడా అయినాయి, మీకు తెలుసు, పేపర్ చదువుతున్నారు.
కరెక్ట్ సార్ ఇదైతే.
అట్లాంటి అనవసరంగా ఈ ఇన్స్టాగ్రామ్లు ఫేస్బుక్లు నమ్మి పరిచయాలు పెంచుకొని అనవసరంగా జీవితాల్ని సమస్య వచ్చినప్పుడు, మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు దాని గ్రావిటీ తెలుస్తుంది. అందుకని ఎవరికన్నా అట్లాంటిది జరుగుతుంది అని అంటే, ఎవరన్నా బ్యాచులర్స్ వచ్చి ఉంటున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు అట్లాంటి వాళ్ళు ఉంటున్నారు అని అంటే అక్కడ ఏదన్నా స్కోప్ ఉంటుంది ఇల్లీగల్ యాక్టివిటీ జరగటానికి. అట్లాంటిది ఉంటే మా దృష్టికి తీసుకురండి. మీరు ఓపెన్గా చెప్పి వాళ్ళతోటి పంచాయతీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మా దృష్టికి తీసుకొస్తే మేము అది సెట్ చేస్తాం.